హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇరవై నాలుగో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు యథావిధి తథా ప్రజ అన్నట్టు రొటీన్గానే ఉంది. పెద్ద ఆశ్చర్యంగా అనిపించే విషయాలు అయితే ఏం లేవు ఈరోజు అనంతపురం మార్కెట్లో. సేమ్ టు సేమ్ ఈరోజు కూడా అనంతపురం మార్కెట్కి పదకొండు వందల పైనే ఈరోజు, అదే పదకొండు వందల టన్నుల పైనే చిన్నికాయలు అనేది రావడం అయితే జరిగింది. అలాగే స్టార్టింగ్ రేటు పన్నెండు వేలతో ఈరోజు స్టార్ట్ అవ్వడం అనేది జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు కూడా సేమ్ పదిహేడు పైన ఎక్కువ శాతం అమ్ముడుపోయినాయి. ఇరవై వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. వీడియో అనేది ఎంత ఎర్లీగా చేద్దాం అనుకున్నా కూడా వీలు పడట్లేదు పని ఒత్తిడి వల్ల. దయచేసి ఇది ఒక్క విషయాన్ని గమనించండి. లేట్గా అప్డేట్ చేసినా ఖచ్చితంగానే చేస్తున్నానని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక రేపటి వీడియోలో కలుసుకుందాం. జై జవాన్, జై కిసాన్.
ఇస్తాడు రే.